నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యాపేట జిల్లా మంఠంపల్లి మండలం బక్కవంతులగూడెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా చింతారెడ్డి విజయ భాస్కర్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆశీస్సులతో పార్టీ తరపున పోటీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఉంగరం గుర్తుతో గ్రామ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తానని హామీ ఇచ్చారు. తన తండ్రి చింతారెడ్డి నాగిరెడ్డి 40వ సంవత్సరాలకు పైగా రాజకీయాల్లో ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం, ముఖ్యంగా పేదల సంక్షేమం కోసం సేవలందించారని గుర్తు చేశారు. తాము ఎల్లప్పుడూ పేదల పక్షాన నిలిచి గ్రామ ప్రజల కష్టసుఖాల్లో భాగస్వాములుగా ఉంటామని చెప్పారు. ప్రజల మధ్య ఉండి సేవ చేసిన వారిని గుర్తించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనని గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ఉంగరం గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించినట్లయితే మన గౌరవ మంత్రి గారి సహకారంతో పెన్షన్స్ రాని వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ వచ్చే విధంగా నేను సహకరిస్తాను. అదేవిధంగా వికలాంగులకి పెన్షన్స్ కొంతమందికి నిలిపివేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మళ్ళీ పునరుద్ధరణ చేయించి మంత్రి గారి సహకారంతో వాళ్ళందరికీ మళ్ళీ వచ్చేటట్టు చేస్తాను. అంతేకాకుండా కొంతమందికి మన గ్రామంలో రేషన్ కార్డులు ఇంకా మంజూరు కావలేదు. అటువంటి అన్నిటి కూడా పూర్తిగా త్వరితగతిన నేను పూర్తి చేయిస్తానని ప్రమాణం చేస్తున్నాను. అదేవిధంగా మన గ్రామంలో వ్యవసాయదారులకి చాలా ఇబ్బందులు, డొంకబాటలు సరిగా లేవు. అట్టే అన్ని డొంకబాటలను కూడా మళ్ళీ మెటల్ రోడ్లు అన్నీ మంజూరు చేయించి మంత్రి గారి సహకారంతో మన ఊరిని అత్యున్నత ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని నేను ప్రమాణం చేస్తున్నాను.
బక్కమంతులగూడెం ప్రజా నిజానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, గత స్వతంత్రం వచ్చిన కాడ నుంచి కూడా నేటి వరకు కూడా ఎంతోమంది మా బక్కమంతులగూడెం రాజకీయ నాయకులందరూ కూడా వస్తున్నారు, పోతున్నారు. మా బడుగు బలహీన వర్గాలకి ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా కూడా మా హరిజన బడుగు బలహీన వర్గాలకి ఉన్న ఏకైక కుటుంబం ఏంటంటే చింతారెడ్డి నాగిరెడ్డి గారి కుటుంబం, భాస్కర్ రెడ్డి గారి కుటుంబం. ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా కూడా ఒక వర్గానికే ఎక్కువ అభివృద్ధి పనులు చేసుకుంటూ, ఒక వర్గానికే అభివృద్ధి పనులు చేస్తూ ఒక వర్గాన్ని చేస్తున్నారు. కానీ అన్ని వర్గాలని సమిష్టిగా సమన్వయంతో కృషి చేస్తున్న వ్యక్తులు ఎవరంటే చింతారెడ్డి గారు, నాగిరెడ్డి గారి కుటుంబం, భాస్కర్ రెడ్డి గారి కుటుంబం. అంతేకాకుండా ఇప్పుడు మా గ్రామానికి విద్యారంగం కానివ్వండి, ఒకవేళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే, మా నాగిరెడ్డి గారి తరఫున మా బాసిరెడ్డి గారు అధికారంలో వచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక మా బక్కమంతుల కూడా చరిత్రలోనే గ్రంథాలయంతో పాటు ప్రతి ఇంటికి కూడా వాటర్ సౌకర్యం కల్పిస్తామని కూడా మేము నిర్మాణంగా చెప్తున్నాము. ఎందుకంటే వాటర్ సౌకర్యం ఎండాకాలంలో కానివ్వండి, అదేవిధంగా హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలకి మేము ఎంతో సుదూర ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులు కూడా సౌకర్యాలతో పాటు నిత్య నూతనంగా వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులు ఏంటంటే చదువు విషయంలో కూడా ఎన్నో విధాలుగా అన్ని విధాలుగా ఆదుకుంటారని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. డ్రైనేజ్ సమస్య కావచ్చు, చదువు పరంగా కావచ్చు, వికలాంగుల పరంగా కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రతిదీ కూడా మన దగ్గర ఉంటూ నిత్యం చేదోడు అండదండలుగా ఉంటూ, మనకు చేదోడు వాదోడుగా ఉంటూ నిత్యం మన కళ్ళ ముందు ఉండే నాయకుని గెలిపించాలని ఇందు మూల కోరుకుంటున్నాను. జై హింద్, జై హింద్.